సిద్దిపేట జిల్లా ములుగు మండలం వంటిమామిడిలో నూట యాభై మంది విద్యార్థినులకు రోటరీ క్లబ్ గజ్వేల్ ఆధ్వర్యంలో సైకిళ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గజ్వేల్ ఏసీపీ బాలాజీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాజిక సేవలో రోటరీ క్లబ్ సేవలు ప్రశంసనీయమని, ఈ సంస్థ ద్వారా విద్యార్థినులకు నూట యాభై సైకిళ్లను ఉచితంగా పంపిణీ చేయడం అభినందనీయమని ఆయన కొనియాడారు. విద్యార్థినిలు అసాంఘిక శక్తుల నుండి అప్రమత్తంగా ఉండాలని, మంచి చదువులు చదివి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఏసీపీ బాలాజీ అన్నారు. రోటరీ క్లబ్ రీజియన్ హెడ్ రవి వడ్లమాను మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో రోటరీ క్లబ్ ద్వారా మరింత సేవలు చేయాల్సిన అవసరం ఉందని, గజ్వేల్ రోటరీ క్లబ్ ద్వారా విద్యార్థులకు సైకిళ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని రవి వడ్లమని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలకు చెందిన విద్యార్థినీలు, గజ్వేల్ రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఉదయ్ పిలాని గారు, డిస్ట్రిక్ట్ మొయినాబాద్ పాస్ట్ ప్రెసిడెంట్ ఉదయ్ పిలాని గారు జ్యోతి ప్రజ్వలన చేస్తారు. మన ఆత్మీయ అతిథి Gajwel assistant commissioner of police గారికి అత్యంత వల్ల ఒక రెండు నిమిషాలు మాట్లాడి.
సైకిళ్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన గజ్వేల్ సంబంధించినటువంటి ప్రెసిడెంట్ గారు బాబు గౌడ్ గారు, ఇక్కడ వేదిక అలంకరించినటువంటి పెద్దలు.